ప్రజలకు తక్కువ సమయంలో ఖర్చులు లేని న్యాయం అందించడానికి లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి గంటా కవితాదేవి తెలిపారు. జిల్లాలోని కేఎల్ఐ క్యాంపులోని Principal Senior Civil Judge cum Assistant Sessions Judge కోర్టులో మాట్లాడుతూ, జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన జాతీయ లోక్ అదాలత్ ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో కేసులు రాజీ ద్వారా పరిష్కరించబడతాయని, చట్టపరమైన వివాదాలు, రుణాలు, భూ సమస్యలు, కుటుంబ వ్యవహారాలు మొదలైన సివిల్ కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించడం జరుగుతుందని, ఇక్కడ రెండు వర్గాల వారు ఒకరినొకరితో రాజీ చేసుకోవడం ద్వారా కేసు ముగుస్తుందని అన్నారు. కక్షిదారులు ముందుకు వచ్చి రాజీ మార్గాన్ని అనుసరించడం వలన సమయం, డబ్బు ఆదా అవుతుందని ఆమె తెలిపారు. పరిష్కరించబడిన సివిల్ కేసులకు సంబంధించి కోర్టు ఫీజు తిరిగి వారికి చెల్లించబడుతుందని ఆమె తెలిపారు. కేవలం చిన్న చిన్న క్రిమినల్ కేసులు మాత్రమే, అనగా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం, చిన్నపాటి దాడులు లోక్ అదాలత్లో పరిష్కరించబడతాయని ఆమె పేర్కొన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఆమె కోరారు. అనంతరం కోర్టు ఆవరణలో నెరెళ్ల వెంకట హైమా పూజిత, Principal Junior Civil Judge Court Dharavath Uday Naik అదనపు జూనియర్ సివిల్ జడ్జితో కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సముద్రంలో టాకాలు పడతాయి.
అందరికీ నమస్కారం. గద్వాల్ పట్టణ ప్రజలకి, కోర్టులో కేసులున్న కక్షిదారులకి అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా కోర్టులో రాజీ పడదగ్గ కేసులు అంటే క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసులు, అన్ని రకాలైనటువంటి సివిల్ కేసులు రాజీ పడద పడవచ్చు. కొన్ని రకాలైనటువంటి క్రిమినల్ కేసులో రాజీ పడదగ్గ కేసులు ఉంటాయి. ఆ కేసుల్లో కక్షిదారులు ముందుకు వచ్చి వారు ఇరు పార్టీలు కోర్టు ముందు హాజరయ్యి ఆ కేసుల్లో రాజీ మార్గాన్ని అనుసరిస్తే ప్రజల యొక్క డబ్బు, సమయము రెండు ఒక కాపాడబడబడతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు, కక్షిదారులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. సివిల్ కేసెస్లో ఎవరైతే రాజీ పడతారో ఆ కేసులో కోర్టు ఫీజు రూపంగా మీరు చెల్లించిన అమౌంట్ని తిరిగి మీకు ఇవ్వబడుతుంది. దానివల్ల ఇరు ఇరు పార్టీలు కూడా గెలిచిన వారు అవుతారు. కోర్టుకు కోర్టులో కేసు వేసిన వాళ్ళు, ఎవరి మీద అయితే కేసు వేశారో వాళ్ళు ఒక రాజీ మార్గాన్ని అనుసరిస్తే ఒక రాజమార్గం లాగా మీ భవిష్యత్తులో కూడా మీ ఇద్దరి మధ్య అనుబంధాలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువ సంఖ్యలో మీ కేసుల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కేసులు అంటే సివిల్లో వచ్చేసి అన్ని రకాల కేసులు రాజీ పడవచ్చు. క్రిమినల్ కేసుల్లో వచ్చి కుటుంబ తగాదాలు ఉంటాయి, అంటే వివాహ సంబంధిత కేసులు కానీ, మోటార్ యాక్సిడెంట్ కేసులు కానీ, చెక్ బౌన్స్ కేసులు కానీ, ఇవన్నీ రాజీ పడదగ్గ కేసులు. కాబట్టి మీరు చిన్న చిన్న తగాదాల్లో ఇరుక్కున్నా కూడా ఆ కేసులన్నీ కూడా పరిష్కరించబడతాయి. అంతేకాకుండా మన కోర్టులో ఐదు వేల పైబడి కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులు రాజీ పడదగ్గ కేసులు, ఈ ఐదు వేల కేసులు. కాబట్టి కక్షిదారులు వా సంబంధిత కోర్టుకి హాజరయ్యి వాళ్ళ కేసు రాజీ పడదగ్గ కేసా కాదో తెలుసుకుంటే కూడా వాళ్ళకి అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ అందుబాటులో ఉంటాము. ఆ రోజు అన్ని బెంచ్ అన్ని అన్ని కోర్టుల్లో బెంచ్లు నడుస్తాయి శనివారం అయినా కూడా. మీకు తెలిసింది ఏంటంటే శనివారం జడ్జి గారు బెంచ్ మీద ఉండరు అని అనుకుంటారు, కానీ ఆ రోజు మాత్రం అన్ని బెంచీలు నడుస్తాయి ఇక్కడ. కాబట్టి మీరందరూ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank.